కొత్త ఆసుపత్రులు రాబోతున్నాయి. నియోజకవర్గానికి ఒక మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి. మొత్తం 105 నియోజకవర్గాల్లో ఈ ఆసుపత్రులు రాబోతున్నాయి. 28 నెలల్లో ఈ లక్ష్యాన్ని కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు. కానీ ఇప్పుడు ప్రశ్న ఏంటి అంటే, ఇంతకుముందు కేంద్రం ఇస్తాను అన్న మెడికల్ కాలేజీలకి దిక్కులేదు, ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించే పరిస్థితి లేదు. ఇప్పుడు మళ్ళీ పీపీపీ విధానంలో కొత్తగా నియోజకవర్గాల్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ 100 నుంచి 300 పడకల గల ఆసుపత్రులు తీసుకొచ్చేస్తాము అంటున్నారు. ఆరోగ్యశ్రీకి సంబంధించి రోగుల్ని పంపిస్తామని చెప్తున్నారు. అంటే 50% ఆరోగ్యశ్రీ రోగుల్ని అక్కడికి పంపిస్తే, అక్కడ వైద్యం అందిస్తే, ఇప్పుడు ఈ బకాయిల మాట ఏంటి అంటే, పూర్తిగా ఈ కొత్తగా వచ్చే P4 విధానంలో వచ్చే ఆసుపత్రులకే మొత్తం సేవలన్నీ అందుతాయా, లేదంటే ప్రభుత్వ భాగస్వామ్యం ఇచ్చే డబ్బులు ఇవన్నీ కూడా పంపిస్తారా? అంటే ఇక మెల్లమెల్లగా ప్రభుత్వం నుంచి ప్రైవేట్ వైపు వెళ్ళిపోతుంది అనేది ఇక్కడ ఆలోచించుకోవాలి. అయితే ఆరోగ్య ఒక రకంగా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకోలేని వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తారు. ప్రైవేట్ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ ద్వారా చాలా మంది చికిత్స చేయించుకుంటారు, చాలా మంది బాగుపడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ ఆరోగ్యశ్రీ అనేది ఉంటుందా, కనుమరుగవుతుందా అనేది కాసేపు కాసేపు బీమా తీసుకొస్తున్నాం అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆరోగ్యశ్రీ రోగుల్ని ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైపు 50% పంపిస్తామని చెప్పి స్వయంగా Chandrababu నాయుడు గారే చెప్పారు. ఏంటో ఈ లాజిక్ ఎవరికి అర్థం కాదు. కాకపోతే నియోజకవర్గానికి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే త్వరలో వస్తుంది అనేది అయితే ఒక ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించి లెక్కలు కూడా చెప్పుకొచ్చారు. అలాగే విధానాన్ని కూడా మెగా గ్లోబల్ మెడిసిటీ అనే విధానాన్ని కూడా తీసుకురాబోతున్నారు. దాంతో ఈ డిజీ లాకర్లు కూడా వస్తాయి. ఆరోగ్య పరిస్థితి, ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి సంబంధించి ఎప్పటికప్పుడు టెస్టులు చేసి డిజిటలైజ్ చేస్తారు. దాంతో ఎక్కడికి వెళ్ళినా సరే ఆ డిజీ లాకర్లో వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే ఆరోగ్య పరిస్థితి ఏంటనేది వాళ్ళు తెలుసుకుంటారు. ఆ రకంగా చికిత్స చేస్తారు. బాల్యం నుంచే, స్కూల్ విధానం నుంచే, స్కూల్ విద్యార్థి దశ నుంచే దీన్ని అమలు తీసుకురాబోతున్నారు. ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తినాలి, ఇవన్నీ కూడా ప్రభుత్వమే ఒక పుస్తక రూపంలో రిలీజ్ చేసి అందించబోతోంది. అయితే ఇదంతా ఓకే, బాగానే ఉంది కాన్సెప్ట్. కానీ ముందు ఇప్పుడు 28 నెలల ఇదంతా అంటే దాదాపు 2 ఏళ్ల తర్వాత. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఈ 2 ఏళ్లలో వైద్య సేవల మాట ఏంటి? ఆరోగ్యశ్రీ మాట ఏంటి? పేదలకు అందాల్సిన వైద్యం మాట ఏంటి? ఇదే పెద్ద ప్రశ్న.